నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, numerologist, gemologist, tarot card reader, what not Tanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. తనుష్క గారు నమస్తే అండి.
నమస్తే మా.
కార్తీక మాస బహుళ పక్ష చవితి sankatahara chaturthi మనం చేసుకుంటూ ఉంటాం.
అవును.
ప్రతి బహుళ పక్ష చవితి కూడా sankatahara chaturthi చేసుకోవటం కానీ, ఆ సంకష్టం అంటేనే రకరకాల కష్టాలు, సంక్లిష్టమైనటువంటి పరిస్థితుల నుంచి ఆ వినాయకుడు మనల్ని బయట పడేయటం అనేది చాలా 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 ఫాస్ట్ గా జరుగుతుంది ఆయనను గనక నమ్ముకుంటే.
ఆ! అవును. అవును. తప్పకుండా.
మరి తమిళనాట కూడా అటు వినాయకుడిని అలాగే మురుగన్ అంటే సుబ్రహ్మణ్యుడిని ఇద్దరిని బాగా కొలుస్తారు కదా, ఇద్దరిని అన్నదమ్ములు ఇద్దరిని అసలు సూపర్ గా కొలుస్తుంటారు.
ఆ! ఈ రెండు. అవును. అసలు అవును.
మరి sankatahara chaturthi మీరైతే ఎట్లా చెప్తారు? చేసుకునే విధానం ఎట్లా చేసుకోవచ్చు?
ఓకే.
పూజాది విధానాలు చేసుకోలేని వాళ్ళకి ఇంకేమన్నా ఆల్టర్నేటివ్ ఉందా? ఇవన్నీ ఒక్కసారి మీ ద్వారా.
ఓకే అమ్మ. ఓకే అమ్మ. చవితి వస్తే చాలా మంచిది.
మంగళవారం భౌమ చతుర్థి,
అసలు ఆ రోజు వచ్చినప్పుడు ఏమైతుందంటే, వాళ్ళకొచ్చి మీరన్నట్టుగా అసలు అష్ట కష్టాలు తొలగిపోతుందని అప్పుడే గణపతి మాట ఇచ్చారంట. sankatahara chaturthi వచ్చే రోజు నన్ను అసలు నన్ను మొక్కితే నేను తప్పకుండా మీకు మంచి చేస్తాను.
బ్యూటిఫుల్.
అంటే విఘ్నేశ్వరుడు అంటే విఘ్నాలు తొలగించేవాడు.
అవునండి,
సో చాలా మందిలో ఏంటంటే ఏ పనులైనా కానీ విఘ్నేశ్వరుడు మొదలు పెట్టకుండా ఏ పనులు జరగదు.
అవును, ఏది మనం స్టార్ట్ చెయ్యం కదా.
సో <chuckles> స్టార్ట్ చేయలేం. అదే వాళ్ళకి పార్వతి శివుడి కళ్యాణం కూడా విఘ్నేశ్వరుతోనే స్టార్ట్ అయితది కదా!
అంటే ముందు ఉన్నాడు కదా, వాళ్ళకి పిల్లాడిగా పుట్టినప్పటికీ ఇదంతా ఏదో నాటకీయంగా మనకి చూపించారు కానీ అసలు ముందు నుంచి ఉన్నది విఘ్నేశ్వరుడే.
అంతే అంతే కదా! అన్ని నిజ విఘ్నేశ్వరుడే. అంటే ఆయన చెవులు కూడా చూడండి ఓంకారంతో ఉంటుంది కదా!
అవునండి, ఓంకారం నుంచి.
అంటే ఓం అనే శబ్దంతో వచ్చింది మన అసలు లోకం. కానీ ఆ చెవులు కూడా అలానే కనిపిస్తాయి. సో ఇప్పుడు ఏంటంటే ఈయన వల్ల స్టార్టింగ్ లో వచ్చిందని అక్కడే మనకు అర్థమైపోతుంది.
యా.
కానీ ఈయనని ఎలా మొక్కితే మంచిది అంటే ఇప్పుడు చాలా మందికి ఏంటంటే అసలు ఆయనకి ఏం లేదు, చాలా గరికతో అర్చన చేసేది ఉంటది కొంతమందిలో. కొంతమంది గరికతో దండ చేసి వేస్తారు. మనం వచ్చి ఇప్పుడు ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ ఒకటి పెట్టుకుంటాం అనుకోండి. సో ఆ రోజు స్వామి వారిని గణపతిని మనం ఎలా పూజిస్తామంటే ఇంట్లో దీపం వెలిగించేసి గణపతికి మనం గరికతో దండ వేసి తర్వాత గరికతో చిన్నగా అర్చన చేసేసి దాంతో పాటు ఏంటంటే ఒక 1 రూపీ కాయిన్ సెపరేట్ గా మొక్కి పెట్టేసుకోవాలి. ఒక చిన్న గరిక తీసి అది కూడా సెపరేట్ గా దేవుడి దగ్గర మొక్కుని. ఎందుకంటే ఇప్పుడు ఒక బిజినెస్ వాళ్ళు స్టార్ట్ చేస్తారు, లేకపోతే ఒక ఇంపార్టెంట్ పర్సన్ వెళ్ళి కన్సల్ట్ అవ్వాలి, వాళ్ళ వల్ల మనకు ఆ వర్క్ అవ్వాలని అంటే ఫస్ట్ ఈ ఒక కాయిన్ని కొన్ని చిన్న గరికని తీసి ఒక పక్కకు ఆయనని మంచిగా సంకల్పం చేసుకొని నేను వెళ్తున్నాను.
అవును,
ఇప్పుడు ఒక రియల్ ఎస్టేట్ చేస్తున్నారే అనుకోండి, సో ఒక మంచి పార్టీ దగ్గర వెళ్ళాలి. సో వెళ్ళే ముందుగా వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ఒక గణపతికి మనం ఈ రోజు అయితే చేసుకుంటారు చవితి రోజు, సో ఆ కాయిన్ ఆ గరిక సెపరేట్ గా మొక్కుని ఒక చిన్న క్లాత్ లోనో లేదా పేపర్ లోనో పెట్టి సెపరేట్ గా పెట్టేసుకోవాలి.
ఓకే.
సో ఇది ఏంటంటే ఎందుకు ఇది మనం పెట్టుకుంటున్నామంటే వాళ్ళ కోరిక నెరవేరే దాని గురించి. సో అది వచ్చి ఎప్పుడు వెళ్ళి ఒక వాళ్ళకి అంటే వాళ్ళ బిజినెస్ అంటే చేస్తున్న దగ్గర ఎవరైతే ఇప్పుడు సపోజ్ ఒక ల్యాండ్ విషయం గురించి వెళ్తున్నారు, సో వాళ్ళకి ఆ గరిక కాయిన్ ఇచ్చి మంచిగా ఉండాలని చెప్పి వాళ్ళతో మాట్లాడి, ఎందుకంటే వీళ్ళ మాట వాళ్ళు వినాలని చెప్పేసి కోరుకోవాలి గణపతి దగ్గర.
Oh okay okay okay.
కోరుకుని తీసుకెళ్లి వాళ్ళ దగ్గర ఇచ్చిన తర్వాత వీళ్ళు ఒక రేట్ అనుకుంటారు. ఇప్పుడు రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు ఆ రేటుగా వాళ్ళు ఒప్పుకుని వెళ్ళేలాగా అవుతుంది. సో అంటే అక్కడ గణపతి అక్కడే స్టార్ట్ చేసేస్తాడు ఆయన వైబ్రేషన్. సో ఇది మొక్కుని సెపరేట్ గా తీసి పెట్టుకోవాలి. మామూలుగా ఇంట్లో ఉండే వాళ్ళు ఏంటంటే మన ఇంట్లో లక్ష్మీ కటాక్షము మంచిగా అన్ని విధంగా బాగుండేదానికి అది ఒక కాయిన్ ఒకటి సెపరేట్ గా, అది కూడా ఏంటంటే 1 రూపీ కాయిన్ లేదా 2 రూపీ కాయిన్ ఒకటి, అది కూడా కొంచెం వాష్ చేసేసి బొట్టు పెట్టి అది దేవుడి దగ్గర పెట్టి అది కూడా ఒక చిన్న క్లాత్ లో అంటే ఒక ఎల్లో కలర్ క్లాత్ లో అసలు ముడిపులాగా కట్టి ఆ స్వామి వారి దగ్గర పెట్టి మొక్కు పెట్టుకోవాలి. అంటే మనకి ఎందుకంటే ఈ పనులు పూర్తి అవ్వాలి, నేను ఎప్పుడైనా నీ టెంపుల్ వచ్చి దర్శనం చేసుకుని అవి ఉండిలో వేస్తాను చెప్పి అది ఒక కాయిన్ సెపరేట్ గా పెట్టుకోవాలి.
Beautiful.
So ఇది వరకు పెట్టుకుని తర్వాత ఏంటంటే పువ్వులతో కానీ తర్వాత ఏదో ఇట్లా గరికతో కానీ అర్చన చేసేసి ఆయనకి ఇష్టమైన ప్రసాదం నైవేద్యం పెట్టి ఆరతి ఇవ్వాలి. ఇదన్నీ అయిన తర్వాత వీళ్ళకి వచ్చి ఏ రోజైతే ఇప్పుడు నేను అన్నాను రియల్ ఎస్టేట్ గురించి, వాళ్ళకి వేరే ఏదైనా వాళ్ళకి ఇంపార్టెంట్ పర్సన్ కలవాలో వాళ్ళతో మాట్లాడాలని ఉంటుంది. సో వాళ్ళ దగ్గర బిజినెస్ విషయంది, సో అది వాళ్ళు వాళ్ళ వాళ్ళ పర్పస్ గురించి వెళ్తున్నప్పుడు చేసుకోవచ్చు.
Exactly.
మా కాయిన్ తీసుకెళ్లి వాళ్ళకి ఇచ్చి ఇది దేవుడి దగ్గర పెట్టి తీసుకొచ్చామండి అట్లా అని చెప్పి ఇవ్వచ్చు.
ఒకవేళ వాళ్ళు తీసుకోకపోతే ఏంటి పరిస్థితి?
వాళ్ళు తీసుకోకపోతే మనకేందంటే తప్పకుండా తీసుకునేలాగా చేస్తాడు గణపతి యాక్చువల్ గా మాక్సిమం, ఎందుకంటే మనం మొక్కునే వెళ్తాం కదా.
ఓ ఓకే.
సో వాళ్ళు తీసుకోవడం వల్ల వాళ్ళు కూడా మంచిగానే ఉంటారు, బట్ వాళ్ళకి ఆ ప్రాజెక్ట్ సక్సెస్ అవుతుంది, వాళ్ళు ఏ వర్క్ గురించి వెళ్ళారో అది అయితే.
రైట్ రైట్.
కానీ
ఒకవేళ పరిస్థితి బాలేదు, వాళ్ళు తీసుకోవట్లేదు అంటే కనుక ఏం చేయాలి?
గణపతి టెంపుల్ కి వెళ్ళి వేసేవాళ్ళు, ఎందుకంటే స్వామి నువ్వే చూసుకో అని చెప్పేసి.
వేసేయచ్చా?
ఎందుకంటే అది మొక్కి మనం తీసుకెళ్లి పెడతాం, ఆయన మీద మనకు నమ్మకం మీదనే పెడుతున్నాం, 100% అవుతుంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ఒకవేళ అంటే ఎవరు వద్దని అన్నారు కాయిన్స్ ఇస్తే, దేవుడి దగ్గర పెట్టిచ్చామంటే ఎందుకు వద్దని చెప్తారు, తప్పకుండా తీసుకుంటారు.
అవునా?
మాక్సిమం డబ్బులు వద్దని చెప్పే వాళ్ళు ఉండరు.
ఒకవేళ అవును, అది కూడా పాయింటే. అయినప్పటికీ ఒకవేళ వద్దండి, లేకపోతే పెద్ద పెద్ద స్థానాల్లో ఉన్నారు, వాళ్ళ కాయిన్ ఇవ్వడం అంటే ఎట్లాగో అనుకుంటే కనుక
<laughs> అవును, అదే దేవుడి దగ్గర పెట్టి ఇచ్చామని చెప్పేసి కొంతమంది సెంటిమెంట్ గా తీసుకుంటారు, ఎవరైనా
ఓకే. ఒకవేళ తీసుకోకపోతే వినాయకుడు టెంపుల్లో వేసేయచ్చు.
వేసేయవచ్చు.
అంటే ఎప్పుడు అది పని అయిపోయిన తర్వాత, అంటే వాళ్ళని కలిసి వచ్చిన తర్వాత వినాయకుడు టెంపుల్ వేయమంటారా?
టెంపుల్ ఒకవేళ వాళ్ళు తీసుకోకపోతే అదే రోజు కూడా తీసుకెళ్ళి వేసేసి స్వామివారి దగ్గర గట్టిగా మొక్కుని రావాలి. ఎట్లన్నా మనకు ఆ వర్క్ అంటే మన దేని గురించి వెళ్ళామో ఆ వర్క్ మనకు సక్సెస్ కావాలని చెప్పేసి సో అలా మొక్కుని రావచ్చు. సో ఆ తర్వాత ఆయన చూసుకుంటాడులే, ఎలా ఉన్నా మనకు ఆ పనులు ఏది అనుకుంటానే చేసి పెడతారు. ఎందుకంటే నాకు ఆయన అంటే చాలా నమ్మకం.
అవునా?
<laughs> ఎప్పుడైనా మంచిగా ఎప్పుడైనా ఆయన గురించి మనం మొక్కుని స్వామి వారికి కలసం పెట్టామనుకోండి, ఆ పనులు తప్పకుండా అవుతుంది.
బాగా పూజిస్తారా?
ఇప్పుడు మనకు గరిక దొరకలేదు నిజంగానే, అవి మనం ఏంటంటే పూజ చేసాము. సో నేను కూడా ఒకసారి ఏంటంటే అసలు గరిక గురించి గుర్తులేదు, బట్ కలసం పెట్టాలని మొక్కున్నాం, పెట్టాము. ఆటోమేటిక్గా అందులో అవి ఆ కొబ్బరికాయతో పాటు అవి గరిక వచ్చింది.
అమ్మ బాబోయ్, అమ్మ బాబోయ్, ఎట్లా అనేది తెలియదు.
<laughs> తెలియదు. అదే గరికని ఆయనకు ఆ కలసం మీద పెట్టాను నేను. అంటే ఇవి మనకు గుర్తు లేకపోయినా వాళ్ళు ఆటోమేటిక్ గా తీసుకొస్తారు చూడండి. ఆయనకి ఇష్టం కదా అవి, అందుకని నేను అవి పెట్టి మొక్కాను. అయితే
సో అయితే ఇప్పుడు సంకష్టహర చతుర్థి ఇన్ని నెలలు చేయాలి అనేది తెలిసిందే.
అవును,
కొన్ని నెలలు ఖచ్చితంగా చేయాలి, ఒక 11 మంత్స్ వాళ్ళ మొక్కును బట్టి కదా.
మొక్కుని పెట్టి
ఒక్కసారి చెయ్యాలి అనుకునే వాళ్ళు కూడా చేసుకోవచ్చా?
చేసుకోవచ్చమ్మా, అది ఇంకా మంచిది చెప్పాను కదా.
యా యా
సో ఆ రోజు చేసుకుంటే ఈ 1 year ఎంత చేసినామో అంత ఫలితం అక్కడే ఇచ్చేస్తాడు ఆయన.
అవును.
ఎందుకంటే భూమి కారకుడు కుజుడు, కుజుడికి సంబంధించిన రోజు వచ్చేది ఏంటంటే అదే కుజుడికి కూడా ఆయన ఒక విమోచనం అంటే పాప విమోచనం అంతా జరిగిన రోజు కాబట్టి ఆ రోజు ఆయనకు బ్లెస్సింగ్స్ ఇచ్చాడు కాబట్టి ఈయన ఆ రోజు ఎవరైతే ఆయన అడిగాడంట, ఎవరు కుజుడు, రోజు చవితి వచ్చిన రోజు తప్పకుండా మీరు అసలు అందరికి మంచి చేయాలని అంటే సేమ్ అలానే అందుకే ఆయన చాలా ఇంపార్టెంట్ రోజు అయింది అవి. సో అప్పుడు ఆయనకు కుజుడికి ఎంత మంచి చేయించాడో అలానే అందరికి కూడా చేస్తాడు ఆయన.
బ్యూటిఫుల్.
సో తప్పకుండా అందరూ కూడా రోజు పూజ చేసుకోవచ్చాము. నేను చెప్పినట్టుగా కాయిన్ ఒకటి వాళ్ళు గుర్తు పెట్టుకుని చేస్తే చాలా మంచిది. ఎందుకంటే మన ప్రోగ్రామ్ లో చూసి చాలా మంది కొన్ని మన ఇచ్చిన టిప్స్ అసలు వాళ్ళు ఫాలో అయ్యి చాలా బాగా అయ్యి అని చెప్పి మన కాల్ కూడా చేసి ఉన్నారు.
డెఫినెట్లీ. అవును అవును.
సో ఇంత ముందుగా ఒక పౌర్ణమి గురించి కూడా ఒక కాయిన్స్ గురించి కూడా చెప్పాము. అది ఫాలో అయిన నెక్స్ట్ పౌర్ణమికి ఆ రిజల్ట్ వచ్చింది కూడా చెప్పారు, అందరూ చెప్పారు.
బాబా అమేజింగ్ అమేజింగ్.
సో ఇప్పుడు కూడా అలానే గణపతి తప్పకుండా చేస్తాడు. ఎందుకంటే నేను ఎంత నమ్మానో నమ్మకం మీద ఆయన ఎంత మంచి చేస్తాడు ప్రతి ఒక్కరికి. ఇప్పుడు నేనైనా కానీ నాకు జాతక చక్రరీతిగా నేను చేసుకుంటూ వస్తాను. ప్రతి ఒక్కరికి ఎవరైనా సమస్యలు ఉన్న వాళ్ళు ఆ రోజు చేయండి, పూర్వ జన్మ కర్మ కూడా తొలగిపోతది. తమిళ్లో దానికి పేరు ఊళ్ వినయ్ అంటారు. వినయ్ అంటేనే వినాయకుడు అవి తీరుస్తాడని పేరు.
బాబా
వినయ్ అంటే మన పూర్వజన్మ కర్మ. సో అది తొలగిపోతుంది కదా.
బా
సో దానికి ఆయనని మొక్కుతనే అసలు చాలా సంతోషంగా ఉంటారు అందరూ.
Beautiful beautiful. అయితే ప్రదోష కాలంలో చేసుకునేటటువంటి పూజ ఇది.
అవును,
sankatahara chaturthi ప్రదోష సమయంలో ఖచ్చితంగా స్వామివారి ఆరాధన చేసుకుని సంక్లిష్టమైనటువంటి పరిస్థితుల నుంచి బయటపడాలి.
అవును.
సతమతమవుతున్నారు జన ఆ వినాయకుడు అందరినీ అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలండి.
ఓకే, నమస్తే.
నమస్తే.